హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, GHMC పరిధిలో ఎవరికైతే ఎప్పటి వరకు డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ప్రభుత్వం కేటాయించిందో అటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ప్రభుత్వము వెనక్కి తీసుకుంటూ ఉందండి. సో అసలు ఒకసారి కేటాయించిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ ఎందుకు వెనక్కి తీసుకుంటుంది ఏంటి అనే డీటెయిల్స్ అన్ని కూడా డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి. ఎవరైతే ఇప్పటి వరకు డబల్ బెడ్రూమ్ ఇళ్ళు తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి పొందారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇప్పటి వరకు ఎవరికైతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళు శాంక్షన్ అయిందో అటువంటి వారిలో కొంతమంది యొక్క డబల్ బెడ్రూమ్ ఇళ్లను తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందండి. ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందంటే, సో ఎవరికైతే తెలంగాణలో రీసెంట్గా డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో అటువంటి వారు వారికి కేటాయించిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉండడం లేదనమాట. ఎందుకు ఉండడం లేదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ప్రశ్నిస్తూ ఉందన్నమాట. GHMC పరిధిలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు దాదాపు ఒక 2 లక్షల డబల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేసింది. ఎవరైతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళు తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారో అటువంటి వారిలో చాలా మంది వారికి కేటాయించిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళు వారు ఉండడం లేదనమాట. సో వారికి కేటాయించిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎవరికో రెంట్కి చేసి వీరు ఎక్కడికో వెళ్ళి ఉంటూ ఉన్నారనమాట. సో ఇలా ఎవరైతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఉండడం లేదు అటువంటి వారి యొక్క డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా తెలంగాణ ప్రభుత్వం తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందన్నమాట. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్లో డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇంతకు ముందు తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారో అటువంటి వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎవరికైతే ఇంతకు ముందు తెలంగాణ ప్రభుత్వం కేటాయించిందో అటువంటి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ సర్వే చేస్తుందండి. అంటే ఇంతకు ముందు మీరు గనక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక తీసుకుని ఉంటే డేటా మొత్తం కూడా తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఉంటుందండి. సో ఎవరైతే ఇంతకు ముందు తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పొందారో అటువంటి వాళ్ళు వాళ్ళకి కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు వారు ఉంటూ ఉందరా లేదా అనేది కూడా తెలంగాణ ప్రభుత్వం సర్వే చేస్తూ ఉందన్నమాట. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంతకు ముందు వచ్చాయి కదా. సో అటువంటి వారు మాత్రం తప్పకుండా మీకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరే ఉండండి. సో ఎవరికి రెంట్కి ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఎవరికైనా రెంట్కి కనుక ఇచ్చినట్టయితే అది వాళ్ళకు తెలిసిపోతుందండి. సర్వేకి వచ్చినప్పుడు వాళ్ళు మేము రెంట్కు ఉంటున్నామని చెప్పేసి కనుక చెప్పినట్లయితే సో మీకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇటువంటి పరిస్థితి మీరు తెచ్చుకోకండి. కాబట్టి ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చాయో అటువంటి వారు మాత్రం తప్పకుండా మీకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇంట్లో మీరే ఉండండి, ఎవరికి రెంట్కి ఇవ్వకండి. ఫ్రెండ్స్, GHMC పరిధిలో కానివ్వండి, లేదంటే తెలంగాణ మొత్తం మీద కానివ్వండి, తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు చాలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేసింది. ఆ పంపిణీ చేసిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారు ఉంటూ ఉందరా, అంటే ప్రజెంట్ నివసిస్తూ ఉందరా లేదా అని తెలుసుకోవడానికి ప్రభుత్వము ఒక యాప్ను కూడా స్పెషల్గా తీసుకొని వచ్చిందండి. ఆ యాప్లో మీ యొక్క డేటా కనుక ఎంటర్ చేసినట్లయితే మీరు రెంట్కి ఇచ్చారా ఆ ఇంటిని, లేదా ఆ ఇంట్లో మీరే ఉంటూ ఉందరా అనేది మొత్తం కూడా వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట.
కాబట్టి ఎవరైతే తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పటి వరకు డబల్ బెడ్రూమ్ ఇల్లు పొందారో అటువంటి వాడు కాస్త జాగ్రత్తగా ఉండండి. సో మీకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇంట్లో మీరే ఉండండి. సో వేరే వాళ్ళకి రెంట్ కనుక ఇచ్చినట్లయితే ఆ డేటా మొత్తం అంతా కూడా ప్రభుత్వానికి తెలుస్తుందండి. ఎందుకంటే వాడు సర్వే చేస్తారు కాబట్టి. సో ప్రతి ఒక్క బ్లాక్ వచ్చి కూడా వాడు సర్వే చేస్తూ ఉన్నారండి. కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో మా వద్దకు రారు, మాకు వాళ్ళకి ఎలా తెలుస్తుందని చెప్పేసి మీరు అనుకోవద్దు. తప్పకుండా ప్రతి ఒక్క బ్లాక్లో కూడా సర్వే చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి.